సిపిఐ సిపిఐ అక్రమంగా నడిపిస్తున్న కోన క్వారీల యజమానులపై కలెక్టర్ గారు, అక్రమంగా నడిపిస్తున్న క్వారీ క్వారీ యజమానులపై కలెక్టర్ గారు, కలెక్టర్ గారు క్వారీ యజమానులపై కలెక్టర్ గారు
జిందాబాద్ జిందాబాద్. క్వారీలను చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి. అక్రమ క్వారీలను, లైసెన్స్ లేని దాన్ని రద్దు చేయాలి. లైసెన్స్ లేని క్వారీలను, లైసెన్స్ లేని క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, గ్రామ ప్రజలను, గ్రామ ప్రజలను, క్వారీల నుండి గ్రామ ప్రజలను
అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కాపాడండి, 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 కాపాడండి. అధికారులపై జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పాలసముద్ర మండలంలో అక్రమ క్వారీలను, పాలసముద్ర మండలంలో అక్రమ క్వారీలను, క్వారీల నుండి గ్రామ ప్రజలను, క్వారీల నుండి గ్రామ ప్రజలను, గ్రామ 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 ప్రజలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత communist party.
చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, రద్దు చేయాలి, కాపాడాలి,
C P I, C P I, C P I. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలంలో వనదుర్గాపురం అనే గ్రామ పంచాయతీలో మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు కొండలంతా కూడా సదును చేసి ఆ క్వారీలో ఉన్నటువంటి గ్రావెల్ని తమిళనాడు ప్రాంతానికి తరలిస్తున్నారు. దీనివల్ల ఆడ ఉన్నటువంటి పంచాయతీలకు పంచాయతీలో అభివృద్ధి చేయడానికి, ప్రజా ప్రయోగ సమస్యలను పరిష్కరించడానికి ఆడ ఉన్నటువంటి గ్రావెల్ని తరలిస్తే అక్కడ ట్యాక్సీ రూపాన డబ్బులు చెల్లించాల, రూపాయలు మొత్తం కూడా తమిళనాడుకు తరలించుకోబోతున్నారు. మేము అడుగుతున్నాం, జిల్లా కలెక్టర్ గారికి దృష్టికి వచ్చిందో లేదో మాకు తెలీదు. గతంలో కూడా పాలసముద్రం మండలంలో ఈ యొక్క క్వారీలు, అక్రమ క్వారీలు జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేశాం. కానీ ఇప్పటికి కూడా వన దుర్గాపురంలో ఉన్నటువంటి ప్రాంతంలో క్వారీలు నడుపుతున్నారు. కొండ మొత్తం కూడా చదునైపోతా ఉంది. ఆడున్నటువంటి గ్రామంలో ఆ క్వారీల వల్ల గ్రామ బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి సుమారు ఏడెనిమిది గ్రామాలకి అక్కడ పశువులు మేపుకోవడానికి, మేకలు మేపుకోవడానికి ఆ మేతకు పనికొస్తున్నటువంటి ఆ గుట్టని కూడా ఈరోజు సదును చేసి చాలా నష్టం చేస్తున్నారు. ఇది దుర్మార్గం అనేసి కూడా భారత గమనించుకున్నాం. ఆడున్నటువంటి మైనింగ్ అధికారులు మా వాళ్ళ పర్మిషన్ ఇచ్చారా లేదా వెంటనే జిల్లా కలెక్టర్కి తెలియజేయాలి. ఉన్నటువంటి మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై అక్కడ ఉన్నటువంటి క్వారీని మొత్తం కూడా దాన్ని అమ్ముకుంటున్నారు. దీని దీనివల్ల పర్యావరణం కూడా చాలా నష్టం కలుగుతుందని కూడా ఈ సందర్భంగా ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి మైనింగ్ అధికారులని, రెవెన్యూ అధికారులని ఇద్దరిని సంయుక్తంగా పిలిచి వారిపైన చర్యలు తీసుకొని ఏదైతే లీజుకి ఇచ్చారో అంతవరకే చేయాలి తప్ప లీజుకి మించి అక్రమ క్వారీలు నడుపుతున్న వారిపై, ఆ యజమానులపై చర్యలు తీసుకోవాలా. ఏదైతే అక్కడ మొత్తం కూడా మెటీరియల్ ఉన్నాయో, వెహికల్ ఉన్నాయో కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. మేము లేకపోతే భవిష్యత్తులో గ్రామస్తులంతా కలుపుకొని పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపడతామని కూడా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.